ప్రభువు ఇట్లనుచున్నాడు, ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయముతో నా చెంతకు మరలి రండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఉపవాసముతోను సంతాపముతోను ఏడ్పులతోను నా వద్దకు తిరిగి రండు. మీ బట్టలు చించుకొనుట చాలదు, మీ గుండెలను వ్రయ్యలు చేసుకొనుడు.
ఆ ఇది ఏలిన వారి వాక్కు.
దయామయుడు అయిన దేవ, ఈ దీక్షాపరులను కరుణించండి. వీరు నియమాలకు బద్దులై చివరి వరకు ఆచరించినట్లు చేయండి.
దయామయుడైన ఓ దేవా, మాపై దయను చూపండి.
మాపై దయను చూపండి. దయామయుడవైన దేవ, హృదయ శుద్ధి కోరే దేవుడవు, మారు మనస్సుకై తపిస్తూ వీరు చేసే ఈ దీక్షను పవిత్రీకరించండి.
దయామయుడైన ఓ దేవా, మాపై మీ దయను చూపండి.
దయామయుడవైన దేవ, వీరి కుటుంబాల ప్రార్థనను ఆలకించండి. ఈ దీక్షా కాలంలో చేసే ప్రతి పుణ్యక్రియ వీరి కుటుంబ సభ్యులందరికీ రక్షణప్రదంగా మార్చండి.
దయామయుడైన ఓ దేవా, మాపై దయను చూపండి.
దయామయుడవైన దేవ, పూజా ప్రార్థనలు, జాగరణ ధ్యానాలు, ఉపవాస దీక్షను నిర్వహించుటకు చిత్తశుద్ధిని ప్రసాదించండి. పరిశుద్ధాత్మ వరాలను, ఫలాలను అనుగ్రహించండి.
దయామయుడైన ఓ దేవా, మాపై దయను చూపండి.
ప్రార్థించుదము. పరలోక తండ్రి, మోషేను కొండపైకి పిలిచి ధర్మశాస్త్రమును ఇస్తూ ప్రజలను బోధించమని ఆజ్ఞాపించారు. నలువది పగళ్ళు నలువది రాత్రులు నీ దివ్య సన్నిధిలో గడిపి ధన్యుడయ్యాడు. ఏలియా ప్రవక్తను బలపరిచి నలవది నాళ్లు నడిపించి హోరేబు కొండకు చేరా పిలిచారు. నినివే పౌరులు నలువది దినములు చేసిన ఉపవాసములను, త్యాగక్రియలను గుర్తించి వారిని మన్నించి దీవించారు. ఈ నలువది రోజులు సాగే తపస్సు కాలంలో వీరు తీసుకున్న దీక్షా ప్రమాణములను నిర్వర్తించి పరిపూర్తి చేయ ఆశీర్వదించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
నీ కోవెలలో గిలిలో స్థిరవాసము చేయాలని, నీ దీవెన పొందాలని నా కోరిక. నీ కోవెలలో గిలిలో స్థిరవాసము చేయాలని, నీ దీవెన పొందాలని నా కోరిక. నా ఆశ్రయమా, నా రక్షణమా, నీ కృప నాకు దయచేయుమా. నా ఆశ్రయమా, నా రక్షణమా, నీ కృప నాకు దయచేయుమా. శక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీ ఆలయమనిన నాకు మిగుల ప్రీతి, నీ ఆలయమనిన నాకు మిగుల ప్రీతి.